Hi friends, hello, good morning. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్లో చెప్పండి.
అన్నిటికంటే.
ఈ వీడియో షార్ట్ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజుది. మా చిన్న పంతులమ్మ, మడి పంతులమ్మ పూజ చేస్తుంది.
ఇట్లా పట్టుకో.
ఆ రోజు నాకు హెల్త్ బాగాలేదు. నేను ఇంకా వాళ్ళకి చెప్పేసి ఇండ్లంతా తుడిచేసేసుకొని పడుకున్నాను.
ఏం కాదులే. గంట తీసుకో.
సో మా చిన్న పాప స్నానం చేసేసి అలాగే మడితో వచ్చి, మమ్మీ నేను పెడతాను దీపం అని అంటే, సరే పెట్టేసే బిడ్డ నువ్వు చేసేలే పూజ అని చెప్పి ఆమెకి ఇచ్చేసాను.
గంట తీసుకో. హారతి చేతిలో పట్టుకోవాలి, గంట అటు.
లాస్ట్ కనుమ రోజు పూజ, సంక్రాంతి రోజు కనుమ రోజు పాపం తనే చేసింది.
ఇటు.
బాగుందా మా చిన్న పంతులమ్మ? మీకు నచ్చిందా? ఎలా ఉంది? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
ఆ చేతిలో హారతి పట్టుకో. ఇట్లా దేవుళ్ళ కను, దేవుళ్ళకి
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అంత అక్కడి వరకు.
<laughs> మా చిన్న పంతులమ్మని ఆశీర్వదించండి అందరూ, ఓకేనా? నేను అన్ని చిన్న చిన్న షార్ట్ వీడియోసే పెట్టుకుంటున్నాను ఇప్పుడు.
ఆడబెట్టి హారతి నువ్వు తీసుకో.
టైం నాకు లేదు, సరిపోవట్లేదు, కొంచెం పనులల్లో ఉన్నాను.
పెట్టాడు పెట్టేసి హారతి అలా పెట్టేసి ప్లేట్లో పెట్టేసి రెండు చేతులతో తీసుకోను.
ఓకే, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.
దండం పెట్టు.
Okay, bye.